Vlogs. ఇవాళ వీడియోలో అయితే లేటెస్ట్ ట్రెండీ ట్రెండీ కలెక్షన్ అయిన హ్యాండ్ బ్యాగ్స్ అండి, విత్ రీజనబుల్ ప్రైజెస్కే చూపిస్తాను. ఫస్ట్ మోడల్ వచ్చేసరికి రీజనబుల్ ప్రైజెస్ అండి, జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి ప్రైస్ వచ్చేసి. Hand bag plus shipping charges అయితే పడుతుంది. Three fifty plus shipping charges. Hand bag అయితే ఇలా వచ్చేసిద్దండి. కలర్స్ అయితే టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి చూడండి. ఈ టూ కలర్స్ కలర్స్ అయితే టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. దీనికైతే అడ్జస్ట్కి అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకోవడానికి చూడండి, ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీనికి బెల్ట్ కూడా బెల్ట్ ఉంది కదా, దీన్ని మనకి ఎలా కావాలంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ పైన అయితే ఇలా పైన అయితే ఇలా వచ్చేస్తుంది, చూస్తున్నారు కదా. పైన అయితే ఇలా బ్లాక్ కలర్ షేడ్ వచ్చి ఒక మిర్రర్ టైప్ వచ్చింది.